హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అదైతే స్కూటీ పైన వెళ్తూ ఉంటే దారికి ఇలా అడ్డంగా ఉంటే ఎలా వెళ్ళడము అనేసి ప్రసాద్ని అడుగుతూ ఉంటే, ప్రసాద్ అప్పుడే ఏమన్నాడు అంటే బైక్ అయితే దిగేసి వచ్చేసి, నువ్వు నా దారికి అడ్డం వచ్చావు, నా నా టార్గెట్ వచ్చేసి రామలక్ష్మి, నువ్వు నా దారికి అడ్డు వచ్చి నువ్వే ఇలా మాట్లాడుతున్నావా అని అంటూ ఉంటే ఆద్య ఏమనింది అంటే, అంటే నా ప్రాణాలు ఉన్నంత వరకు రామలక్ష్మి జోలికి కానీ మా ఇంటి జోలికి కానీ ఎవరే కానీ వచ్చినారంటే ఏ ఎవరిని వదిలిపెట్టను, ఈగ కూడా వాళ్ళనివ్వను అనేసి ఆద్య అనడంతో ప్రసాద్కి అయితే చాలా అంటే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే నువ్వు అవన్నీ నాకు అవసరం లేదు, నువ్వు నా దారికి అడ్డొచ్చావు అంతే అని అంటూ ఉంటే అప్పుడే ఆద్య ఏమంటుందంటే, ఇన్ని పనులు ఇలా చేస్తున్నావు కదా, ఇవి ఏమైనా మా మన మా పెదనాన్నకు తెలిసిందంటూ తెలిసిందంటే నిన్ను మాత్రము చంపేంత వరకు వదిలిపెట్టడు అని అంటూ ఉంటే అప్పుడే ప్రసాద్ అయితే నాకు కావాల్సుకుందా నా వల్ల నాకు కూడా కావాల్సింది అదే కావాలి అని ప్రసాద్ అన్నాడనమాట. ఏంటి అని ఆద్య అడగడంతో అప్పుడే ప్రసాద్ అయితే చూడు ఇక్కడ అనేసి వీడియో చూపిస్తాడనమాట. అప్పుడే ఆద్య మరియు రామలక్ష్మి ఇద్దరు మా ఇద్దరు మాట్లాడిండే మాటలైతే ఉంటాయన్నమాట. అంటే నువ్వు ఇంత బాధపడుతూ ఉన్నావు కదా, నీకు ఇంత అవమానం జరుగుతూ ఉంది కదా, నా వల్ల నువ్వు ఇంత సఫర్ అవుతుంటే, నన్ను కాపాడడానికి వచ్చి నువ్వు ఇంత సఫర్ అవుతుంటే నేను ఈ విషయాన్ని అయితే దాచిపెట్టేదేం లేదు, చెప్పేస్తాను ఇంట్లోన అనేసి రామలక్ష్మి అనడము వీడియో అంతా రికార్డ్ అయిపోయి ఉంటుందన్నమాట. ఈ వీడియోని తీసుకెళ్ళి మీ పెదనాన్న దగ్గర చూపించానంటే అప్పుడు ఏం జరుగుతుంది చెప్పు, మీ పెదనాన్న బ్రతకగలరా? లేదు. మరి ఇక రామలక్ష్మి వల్ల ఆయన ఏం చేశాడు చెప్పు, రామలక్ష్మిని వద్దన్నా కూడా కొట్టి మరీ బయటికి తరిమేశారు. ఇక రామలక్ష్మి పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించుకో నువ్వే అనేసి ప్రసాద్ అన్నాడనమాట. అప్పుడే ఆద్య మరి నీకేం కావాలో చెప్పు అని అంటూ ఉంటే అప్పుడే మీ ఆయన చిట్ ఫండ్ కంపెనీ చేస్తున్నాడు కదా, దాంట్లో ఉన్నాడు కదా, దానికి వచ్చిండే రోజు కలెక్షన్ వస్తుంది కదా, ఆ కలెక్షన్ నాకు మొత్తం కావాలి అనేసి ప్రసాద్ అన్నాడనమాట. అలా అంటూనే వెళ్ళిపోతూ ఉంటే అది మాత్రం నువ్వు కలెక్షన్ మొత్తం తెచ్చియకపోతే నేను ఈ వీడియోని అక్క చెల్లెళ్ళ అనుబంధం అనేసి ఒక వీడియో మొత్తం వైరల్ చేశానన్నమాట. అలా దానికి ఒక పెద్ద టైటిల్ లాగా పెట్టేసి అక్క చెల్లెళ్ళ అనుబంధం చూసుకోండి, నేడే రిలీజ్ అనే అనేలాగా పెట్టేసి నేను దాన్ని
చేసేస్తాను అనేసి ప్రసాద్ అన్నాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel.